ఈ రోజుల్లో మనం చూస్తున్న పెద్ద సమస్య ఏంటంటే లేట్ మ్యారేజెస్. ఈ లేట్ మ్యారేజెస్ అనే సమస్య ఎందుకు వస్తుంది అంటే ముఖ్యంగా చాలామంది ఆర్థికంగా స్థిరపడకపోవడం వల్ల, అనుకున్న అనుకూలంగా ఉన్న అమ్మాయిలు దొరకకపోవడం వల్ల, ఇలా చాలా కారణాల వల్ల లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. వ్యక్తుల విద్య మరియు కెరీర్పై దృష్టి పెట్టడం, ఆర్థిక స్వాతంత్రం కోరుకోవడం మరియు మరింత అనుకూలమైన భాగస్వామిని కనుగొనాలనే కోరిక కారణంగా తరచుగా ఇలా మ్యారేజ్ లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. సామాజిక నిమ నిబంధనల ప్రకారం వ్యక్తిగత వృద్ధి మరియు స్వీయ ఆవిష్కరణ యొక్క ప్రాధాన్యత అవ్వడం, ఇవన్నీ కారణాలు చాలా కనబడుతున్నాయి.
పేరు శ్రీనివాస్ పడిదల. నేను సోషల్ అనలిస్ట్ని మరియు పొలిటికల్ అనలిస్ట్ని. నేను ఈ మధ్యలో చాలా వరకు అబ్జర్వ్ చేసిన సమస్య, ముఖ్యమైన సమస్య ఏంటంటే మన దేశ యువతలో పెళ్లి చేసుకోవడం గురించి ముందుగా వాళ్ళు సెటిల్ అవ్వాలని చెప్పేసి ఆలోచిస్తూ వయసు దాటిపోయేంత వరకు పెళ్లి చేసుకోవడం లేదు. సో వాళ్ళకి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే, ఒకప్పుడు పాతకాలంలో పెద్దలు వాళ్ళ పిల్లలకి పద్దెనిమిదేళ్ల వయసు రాగానే పెళ్లి చేయాలన్న ఆలోచనతో వాళ్ళకి పెళ్లి వయసు వచ్చింది అని గుర్తు చేస్తూ వాళ్ళకి ఆ పెళ్లి మీద ఆలోచన వచ్చేలాగా చేసేవాళ్ళు. అప్పటికే వాళ్ళు సెటిల్ అయ్యే విధంగా పెద్దలు జాగ్రత్త పడేవాళ్ళు. కానీ ఇప్పుడు మైక్రో ఫ్యామిలీస్ అలా అయిపోయేసరికి వాళ్ళకి చెప్పేవాళ్ళు లేక, అమ్మా నాన్నలు వాళ్ళేమో వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ సంపాదనల మీద ఉండి, తర్వాత పిల్లలు కూడా సెటిల్ అయితే తప్ప, పిల్లల్ని పోషించగలిగే శక్తి ఉంటే తప్ప పెళ్లి చేసుకోవద్దు అన్న ఆలోచనకు వచ్చేసరికి యువత సుమారు ముప్పై నలభై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు పెళ్లి చేసుకోవడం లేదు. ఇలాంటి లేట్ మ్యారేజ్ వల్ల ఏం జరుగుతుంది అని చెప్పడానికి పెద్దలు ఎవరు కూడా బాధ్యత తీసుకోవడం లేదు. ఎందుకంటే మైక్రో ఫ్యామిలీస్ కావడం వల్ల వాళ్ళ తాత ముత్తాతలు, తాతలు అమ్మమ్మలు వాళ్ళంతా కూడా దూరంగా ఉంటున్నారు. సో వాళ్ళని కలుసుకునే ఛాన్సెస్ కూడా ఉండట్లేదు. యువత అలాంటి విషయాలు తెలుసుకునే అవకాశం ఉండటం లేదు. వాళ్ళు ఎంతసేపు సంపాదించడం, సెటిల్ అవ్వడం, తర్వాతనే పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని పోషించాలి అనే ఆలోచన రావడం. సో అలాంటివి చేయడం వల్ల వచ్చే నష్టాల గురించి వాళ్ళు ఆలోచించడం లేదు. ఏంటంటే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల్ని కనే అవకాశం తగ్గిపోతుంది. సో పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. అప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి, శారీరకమైన సమస్యలు వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు కా ఎప్పుడు కానీ ఆలోచించాల్సింది ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళకు పుట్టిన పిల్లలు పెద్దవాళ్ళై ఒక యుక్త వయసు అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకు వచ్చేసరికి వాళ్ళ వయసు ఎంత అవుతుంది అంటే అరవై సంవత్సరాలు రీచ్ అవుతారు. అంటే ముసలి వాళ్ళు వృద్ధులు అయిపోతారు. వృద్ధాప్యంలో ఎప్పుడైతే మనమళ్ళు మనవరాళ్ళు పుడితే వాళ్ళతో ఆడుకునే వయసు రావాలి, ఉండాలి. కానీ ఆ వయసు వరకు కూడా పిల్లల్ని కనడం లేదు. సో అందుకని చెప్పేసి పాతకాలంలో పెద్దలు చెప్పినట్టుగా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. అంటే పెళ్ళిళ్ళు కూడా లేట్ అవ్వకూడదు. కాబట్టి అందరూ గమనించాలి.